శ్రీకాకుళం జిల్లాలో 9,000 పైచిలుకు చెరువులు ఉన్నాయి. ఇప్పుడు 90% కబ్జాకు గురయ్యాయి. ఈ యొక్క చెరువులు ఎవరి చెత్తలో ఉన్నాయి? పూర్తిగా అటు రియల్ ఎస్టేట్ వ్యాపారులు, ఇటు అధికారుల కనుసన్నలతో, అధికారుల యొక్క లంచగొండితనం వల్లనే పూర్తిగా కూడా ఇవన్నీ కూడా కనుమరుగంటూ ఇక్కడ చెరువుల పరిరక్షణ సమితి అయితే ఇటు ఉత్తరాంధ్ర ప్రెసిడెంట్ గారు అయితే మన దగ్గర ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. స్వామి చెప్పండి, అసలు ఈ యొక్క చెరువులు మా శ్రీకాకుళం జిల్లాలో ఎంతవరకు కబ్జా అయ్యి ఉంటాయి?
సార్ 100% చెప్తున్నాను, చెరువులు మీజలంటే ప్రతి జిల్లాలో కూడా కబ్జా, కానీ శ్రీకాకుళంకి వచ్చేసరికల్లా 90 పైచిలకు శాతం కబ్జా అయిపోయింది. కానీ ఇందులో మేము కొన్ని రక్షించగలుగుతాం. ఆల్రెడీ మేము శ్రీకూర్మంలో రక్షించాం. శ్రీకూర్మం కాకుండా పల్లెటూర్లలో కూడా అక్కడక్కడ మేము రక్షించిన ఉన్నాయి. ఈవేళ మేము కిల్లిపాలెం కూడా వచ్చాం, వాటి మీద కూడా చది కాకుండా 14 కంప్లైంట్లు కూడా మేము ఇచ్చాం. కానీ మేము ఒక బ్యాచ్ రాష్ట్రం అంతా తిరగంత కష్టం అవుతుంది. పోనీ ఒక చెరువును మేము రక్షించాం, 2 సంవత్సరాలు పట్టింది. ఆ చెరువుని 2 సంవత్సరాలు పట్టి రక్షించాం కానీ చెప్పి ఆనందంలో మునుగుతున్న సమయంలో మళ్ళీ అదే చెరువులో మట్టేస్తుంటే మేము ఎంత కష్టపడతాము. ఇప్పుడు అక్కడికి మేము వెళ్తున్నాం.
ఎక్కడ సార్?
శ్రీకూర్మం శ్రీ టెంపుల్ ఆపోజిట్లోనే ఉంటుంది.